పూర్వకాలం ఇప్పుడు కూడా కొంతవరకు ఉంటుండాలి. తెల్లవారు లేచినది మొదలే మొట్టమొదటి ఒకదాన్ని చింతించేటువంటి వారు.
Then and now in China, the moment they get up, the first thing they do is to meditate.
Difficulties are our friends, let us invite them అన్నారు.
They said, difficulties are our friends, let us invite them, they said.
మన కష్టములే మనకు నిజమైన మిత్రులు.
Difficulties are our true friends.
కష్టములే లేక సుఖములు అనేటువంటి మనకు లభ్యం కావు
There cannot be happiness without any misery.
అని తెల్లవారు లేచిన తక్షణమే వారు చింతించి పనుల్లో ప్రారంభించేటువంటి వాడు.
They think so every morning by the time they get up from bed and start their activity.
రత్నానికైనా కూడా నువ్వు కాంతి కలగాలంటే రాపిడి చేత దాన్ని బాధ పెట్టాలి.
Even a diamond is to shine brilliantly, it has to be polished.
అదే కాకుండా ఆత్మతృప్తి చేత ఆనందం మనకు ప్రాప్తిస్తుందనేటువంటి సత్యాన్ని కూడాను చైనా దేశం ప్రచరిస్తూ వచ్చింది.
It is the propagation, the main principle of China, that tells you the satisfaction of the spirit is important.
ఉద్ధరే ఆత్మనాత్మానాం అని కూడాను భారతదేశంలో ఉంటుండాలి. ఈ ఆత్మను ఉద్ధరించేటువంటిది ఏమిటి? మన యొక్క సరి అయినటువంటి యొక్క నడతనే,
In Bharat, this is the main feeling that it is only,
మన మంచి ప్రవర్తనే మనల్ని ఉద్ధరింపజేసేటువంటిది.
that is our conduct and behavior that would help for emancipation.
కనుక మన ప్రవర్తన ఎవరినో దేశాన్ని ఉద్ధరిస్తుందని కాదు,
It's not the conduct that would help the country.
నిన్ను నిన్ను ఉద్ధరించుకోవటానికే మంచి ప్రవర్తన అవసరం.
It will help your own progress and advancement.
ఒక కత్తి తీసుకొని రాతిపైన బాగా నూరుతారు,
You take a knife and sharpen it.
కానీ అది రాతిని నునుపు చేసే కోసం నిమిత్తం కాదు, ఈ కత్తికి పదునిచ్చే కోసమని.
It's not to sharpen the touchstone, it's to sharpen the knife.
అదే రీతిగానే ఈ జగత్ అనేటువంటి దీని లోపల సత్ప్రవర్తన అనేటువంటిది మనం అభివృద్ధి పరుచుకున్నామంటే ఇది దేశమే ఉద్ధారం అయిపోతుంది.
Therefore, in this vast world, if we develop good character, the whole world will develop.
కనుకనే ఈ యొక్క చైనా దేశంలో ఒక సామెత కూడా ఉంటుండాలి,
There is a proverb in China.
కష్ట సంపదే రుచికరమైన మన పదార్థము అనింది.
It is only the food that's prepared out of difficulty would be highly delicious.
కష్టంతో సంపాదించినటువంటి దాన్ని సుఖభోజనంగా మనం అనుభవిస్తాం.
If all the earning is out of hard work, you will enjoy well.
కష్టము లేకుండా సుఖభోజనం చేసేటువంటి వాడు కేవలం ఒక సోమరిపోతే.
The one who enjoys food without working hard for it is a lazy man.
కనుక చైనా దేశంలో ప్రతి వ్యక్తి కూడాను చాలా శ్రమించి తాను సంపాదించేటువంటి వాడు.
So every person should work hard and earn the daily bread.
ప్రతి మానవుని యందు కూడాను ఈ విధమైనటువంటి యొక్క శక్తిని మనం అభివృద్ధి పరచుకోవాలి.
Such a latent power should be developed by everyone.